అపరాధ పరిశోధన ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితులు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మగారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యాప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఇంట్రాగేషన్లో కిషన్, ఫయాజులు తడబడతారు. మొదట లొంగని రంగా బషీర్ దొరికాడని తెలియడంతో జంకుతాడు. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుపారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. సరే శక్తిభాయ్, టైం ఎక్కువ లేదు, మనిషి కోసం ట్రై చేస్తాను, దొరకగానే నిన్ను కాంటాక్ట్ చేస్తాను చెప్పాడు దాము. సరే, వేరే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కు కాల్ చేయి అంటూ ఒక నెంబర్ చెప్పాడు శక్తి. నేను కూడా వేరే నెంబర్ నుండి చేస్తాను, ఆ నెంబర్ నోట్ చేసుకో చెప్పాడు దాము. ఆ నెంబర్ నోట్ చేసుకుని వెళ్ళిపోయాడు శక్తి. అతను వెళ్ళిన కాసేపటికే మోనా కాల్ చేసింది. ఏదో పెద్ద చేప పడిందన్నావు, వండడంలో నా సహాయం ఏమన్నా కావాలా అడిగింది గోముగా. వద్దులే, నీ చేతులెందుకు ఖరాబు చేయడం, వేరే వాళ్ళ చేత వండించుకుంటాలే అన్నాడు దాము. సర్లే, అన్నట్టు ఇందాక నా ఫ్రెండ్ లూసీ ఫోన్ చేసింది చెప్పింది మోనా. ఉలిక్కి పడ్డాడు దాము. అతని కళ్ల ముందు లూసీ అందమైన రూపం మెదిలింది. ఆమె జాఫర్ భార్య, తనంటే ఇష్టం చూపేది. అది తెలిసే ఆ జాఫర్ గాడు ఒక కేసులో తనను పోలీసులకు పట్టించబోయాడు. అదృష్టం బావుండి తను తప్పించుకున్నాడు. తన తప్పేమీ లేదని బుకాయించాడు జాఫర్. తను క్షమించలేదు. లూసీని తనకు ఎరగా వేసి తిరిగి తన గ్యాంగ్లో చేరాలని చూశాడు జాఫర్. లూసీని చూసి తను టెంప్ట్ అయినా జాఫర్ చేసిన మోసాన్ని క్షమించలేకపోయాడు. అప్పట్నుంచి వాడిని దూరం పెట్టాడు తను. ఎందుకు చేసిందట అడిగాడు దాము. అదే ఆ జాఫర్ ఏ పని దొరక్క అల్లాటప్పాగా ఉన్నట్ట, డబ్బులకు ఇబ్బందిగా ఉందట, నువ్వేదైనా సహాయం చేస్తే నీ రుణం ఉంచుకోదట, అర్థమైందిగా అంది మోనా అదోలా నవ్వుతూ. ఆ జాఫర్ గారిని క్షమించమంటున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆవేశంగా అనబోయి బలవంతంగా తన మాటల్ని ఆపుకున్నాడు దాము. ఇప్పుడు తాను చేయబోయే పనికి జాఫర్నే వాడుకుంటే?
ఇందాక శక్తి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అందమైన భార్య ఉన్న అనుచరుడు, పోయినా పర్వాలేదు అనుకునే అనుచరుడు, ఏ రకంగా చూసినా అందుకు జాఫర్ సరిగ్గా సరిపోతాడు. పైగా షూట్ చేయడంలో కూడా మంచి ఎక్స్పర్ట్. కానీ అతను ఈ పనికి ఒప్పుకుంటాడా? ఎందుకు ఒప్పుకోడు? ఒప్పించేంత డబ్బు తను ఆఫర్ చేస్తే తప్పకుండా ఒప్పుకుంటాడు. ఈ మిషన్లో అతను దొరికిపోయినా చనిపోయినా లూసీ తన ఆధీనంలోకి వస్తుంది. ఆమెను మోనాలాగా కేవలం తనకే పరిమితం చేసుకోకూడదు. పెద్ద పెద్ద అధికారులకి ఎరగా వేయడానికి కూడా వాడుకోవచ్చు. ఈ ఆలోచన వచ్చిందే తడవుగా వాళ్లను నమ్మచ్చంటావా? అసలు లూసీ ఏం చెప్పిందో కరెక్ట్గా చెప్పు అన్నాడు దాము. అబ్బా, చెప్పానుగా నీ రుణం ఉంచుకోదని. ఇంకా డైరెక్ట్గా నా నోటితో చెప్పించుకోవాలని కోరికగా ఉందా అంది మోనా కాస్త కోపంగా. కోపం వద్దు మోనా డార్లింగ్, నీ ప్లేస్ ఎప్పటికీ నీదే. సరే, ఆ జాఫర్ను నన్ను వెంటనే డైరెక్ట్గా కలవమని చెప్పమని లూసీతో చెప్పు అన్నాడు దాము. అలాగేలే, లూసీని తన మాట మర్చిపోవదని కూడా గట్టిగా చెబుతాను అంది మోనా నవ్వుతూ. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు దాము. మరో అరగంటకి దాముకి మునావర్ దగ్గర నుండి కాల్ వచ్చింది. అన్నా, జాఫర్ వచ్చిండు, అన్నీ చెక్ చేసి పంపనా అడిగాడు. పంపమన్నాడు దాము. లోపలికి వచ్చాడు జాఫర్. అతన్ని కూర్చోమని కూడా చెప్పలేదు దాము. దాము కోపాన్ని గ్రహించిన జాఫర్ మెల్లిగా అతని దగ్గరకు వచ్చి చేతులు జోడించాడు. నిజంగా ఆ రోజు నేను మీ పేరు చెప్పలేదు దామన్నా, నీకెవరో నా గురించి తప్పుగా చెప్పుంటారు. నా భార్య లూసీ దాము బావను మన ఇంటికి భోజనానికి పిలువు, ఇద్దరం ఆయన కాళ్ల మీద పడి క్షమించమందాం అని నాతో చాలాసార్లు చెప్పింది. నాకు ముఖం చెల్లక రాకపోవడంతో తానే మోనా అక్కకు ఫోన్ చేసింది. మాటలు జాగ్రత్తగా పేర్చి మాట్లాడాడు జాఫర్. మనసులోనే నవ్వుకున్నాడు దాము. లూసీ తనను బావా అన్నట్లు చెప్పడం, తన మోనాను జాఫర్ అక్క అని వరుస కలపడం ఖుషీగా ఫీలయ్యాడు దాము. అప్రయత్నంగా మీసం మెలేశాడు. తన మీసం గురించి మోనా అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. లూసీ అయితే ఏమంటుందో. అప్రయత్నంగా జాఫర్ ముఖంలోకి చూశాడు దాము. చేతులు కట్టుకుని అమిత వినయంగా తన వైపే చూస్తున్నాడతను. ఒకవేళ తను ఈరోజే భోజనానికి వస్తానంటే స్వయంగా తనను తీసుకుని వెళ్ళి ఏదో పనున్నవాళ్లా బయటకు వెళ్ళి లూసీని తనకు అప్పగిస్తాడు. కాబట్టి ఈ మిషన్లో వీడు చావకున్నా తనకు అడ్డురాడు.
కానీ ఇప్పుడు ప్రతి గంట విలువైంది. ఆలోచనలు కట్టిపెట్టి జాఫర్ను కూర్చోమన్నాడు. చూడు జాఫర్, చేయాల్సిన పని చెబుతాను, జాగ్రత్తగా విను. ఎస్పీ దీక్షిత్ను అతని ఇంట్లోనే షూట్ చేయాలి చెప్పాడు. దీక్షిత్ సార్నా? అది ఇంట్లోనా? నిర్ఘాంతపోయాడు జాఫర్. డ్యూటీలో ఉన్నప్పుడు ఆయన దగ్గర రివాల్వర్ ఎప్పుడూ ఉంటుంది. పక్కనే పోలీసులుంటారు. ఇంట్లోనే కాస్త ఫ్రీగా ఉంటాడు. నిన్ను లోపలికి తెలిసిన మనిషి తీసుకుని వెళ్తాడు. అవకాశం చూసి ఆయన్ని షూట్ చేయి. కాంపౌండ్ వాల్ వెనకవైపు నుండి బయటకు దూకు. అక్కడ వెహికల్ రెడీగా ఉంటుంది. అది ఎక్కి తప్పించుకో. వాళ్ళు చెప్పిన ప్లేస్లో ఒక వారం ఉండు. తర్వాత ఊరు వదిలి వెళ్ళిపో చెప్పాడు దాము. అంటే నేనెవరో తెలిసిపోతుంది కదా, భయంగా అడిగాడు జాఫర్. మేకప్ కోసం మనిషిని ఏర్పాటు చేశాను. గుండు గీకి మీసాలు తీసేస్తాడు. నీది చప్పిడి ముక్కు కదా, పొడవైన ముక్కు పెడతాడు. కాస్త నడక మార్చుకుని వెళ్ళు, ఎందుకైనా మంచిది. వారం రోజులు దాక్కున్నాక వేరే ఊరికి వెళ్ళు. నీ మీద అనుమానం రాకుంటే తర్వాత తిరిగి వద్దు గాని. ఆయన ఇంట్లో సీసీ కెమెరాలు లేవు. గేట్ దగ్గర ఇంటి వరండాలో మాత్రం ఉన్నాయి. అక్కడ ముఖానికి మాస్క్ వేసుకుని తల దించుకుని నడువు చెప్పాడు దాము. ఒకవేళ నేనే చేశానని తెలిస్తే అడిగాడు జాఫర్. కోటి రూపాయలు అన్నాడు దాము. అర్థం కాలేదు జాఫర్కు. నీ లైఫ్లో నువ్వు తీసుకున్న పెద్ద సుఫారీ పది లక్షలు. ఇప్పుడు నేనివ్వబోయేది కోటి రూపాయలు. కొద్ది రోజులు దాక్కుంటే వేరే దేశం వెళ్ళడానికి వేరే పేరుతో పాస్పోర్ట్ ఏర్పాటు చేస్తాను. నీ భార్యను అక్కడికి క్షేమంగా చేరుస్తాను. అక్కడ నాకు తెలిసిన గ్యాంగ్లో ఏదైనా పనిపిస్తాను. ఇవన్నీ నువ్వు హత్య చేసినట్లు బయటపడితేనే, లేకుంటే ఆ కోటి రూపాయలతో ఇక్కడే దర్జాగా బతకచ్చు ఊరించాడు దాము. ఒక చిన్న రిక్వెస్ట్ అన్నా అన్నాడు జాఫర్. పనయ్యాక మరో పది లక్షలు కల్పిస్తానులే హామీ ఇచ్చాడు దాము. చాలా thanks అన్నా. నేను హైడింగ్లో ఉన్న వారం రోజులు నా భార్యను నీ అడ్డాలో ఉంచి కాపాడన్నా అన్నాడు జాఫర్. చచా, మన వాళ్ళ కంట్లో లూసీని ఎందుకు పడేయడం? మోనా ఫ్రెండ్ కదా, తన ఇంట్లో ఉంచుకోమని చెబుతాను. సరే నువ్వెళ్ళు, మేకప్ మ్యాన్తో నిన్ను కలవమని చెబుతాను అన్నాడు దాము. మరోసారి thanks చెప్పి బయటకు నడిచాడు జాఫర్. వలలో పడింది బలి కాబోయే చేప అనుకుంటూ శక్తికి కాల్ చేశాడు దాము. బయటకు వెళ్ళిన జాఫర్ కూడా వలలో పడింది పెద్ద చేప అనుకుంటూ ఎవరికో కాల్ చేశాడు. రంగాను ఉంచిన చోటికి వచ్చాడు కానిస్టేబుల్ మధు. అక్కడ కాపలా ఉన్న కానిస్టేబుల్తో ఏమంటున్నాడు వీడు, ఏమన్నా చెప్పాడా అని అడిగాడు. ఏమీ చెప్పలేదన్నా అన్నాడు ఆ కానిస్టేబుల్. మధు సైగ చేయడంతో బయటకు వెళ్ళి ఒక్క దమ్ము లాగించి వస్తానన్నా, కాస్త జాగ్రత్త, ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు అంటూ బయటకు నడిచాడు.
అతని కోసం చూస్తున్న రంగా, మధు సార్ చిన్న హెల్ప్ చేయాలి అన్నాడు. కుదరదబ్బా, ఆ టీ కొట్టు బషీర్ను పోలీసులు ఇప్పుడే విడిచిపెట్టారు. అయినా నీకోసం ట్రై చేస్తాను, ఈసారి డబుల్ పేమెంట్ ఇవ్వాలి అన్నాడు మధు. సరే అన్నా, నీ సహాయం మర్చిపోను అన్నాడు రంగా. ఇంతలో బయటకు వెళ్ళిన కానిస్టేబుల్ తిరిగి వచ్చాడు. వీడు వాష్రూమ్ వెళ్ళాలట, నేను తీసుకుని వెళ్తాలే అన్నాడు మధు. జాగ్రత్త మధు సార్, వీడసలే కేటుగాడు అన్నాడు ఆ కానిస్టేబుల్. మధు రంగాను బయటకు తీసుకుని వెళ్తూ దారిలోనే బషీర్కు కాల్ చేశాడు. వాష్రూమ్స్ పక్కనున్న చెట్టు కింద కూర్చున్నాడు. రంగాను కూడా కూర్చోమన్నాడు. కానీ అతడు కూర్చోలేదు. కొద్దిసేపట్లోనే బషీర్ ఒక సిగరెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చి చెట్టు చాటుకు వెళ్ళి రంగాను పిలిచాడు. రంగా రాగానే ఆ ప్యాకెట్లో నుంచి ఒక సన్నటి మొబైల్ బయటకు తీసి రంగా కందించి, తొందరగా కానివ్వు, నిఘా ఉంది అన్నాడు. రంగా మునావర్కు కాల్ చేశాడు. మునావర్ లిఫ్ట్ చేయగానే, అన్నా, కిషన్ ఫయాజులు అన్న పేరు బయట పెట్టేట్లు ఉన్నారు అన్నాడు. మునావర్ మాట్లాడుతూ, వాళ్లకు అన్నెవరో తెలీదు, ఫోన్లోనే కాంటాక్ట్. వాళ్లకు తన పేరు జాఫర్ అని చెప్పాడు. నిన్ను కూడా ఎక్కువ టార్చర్ పెడితే జాఫర్ పేరు చెప్పు, ఖేల్ ఖతమవుద్ది అన్నాడు. పోయినసారి బషీర్కు పేమెంట్ కోసం అన్న పేరు చెప్పాను అన్నాడు రంగా. గుర్తుంది, ఫోన్ ఆ బషీర్కి ఇవ్వు అన్నాడు మునావర్. ఫోన్ అందుకుని చెప్పు బాయ్ అన్నాడు బషీరు. నేనిప్పుడు జాఫర్ మనిషిని, ఎవరడిగినా అలానే చెప్పు, నేనేం చేసినా దాము సార్కి సంబంధం లేదు, అర్థమైందిగా అన్నాడు మునావర్. అలాగే అన్నా, పేమెంట్ పోయినసారిలాగే పంపండి అని కాల్ కట్ చేసి ఫోన్ జేబులో పెట్టుకున్నాడు బషీర్. రంగా హుషారుగా మధు దగ్గరకు వచ్చి, ఇక వెళ్దాం సార్, చాలా thanks, మీ పేమెంట్ కూడా బషీర్ దగ్గరకు చేరుతుంది అన్నాడు. అతన్ని తిరిగి లోపలికి తీసుకుని వెళ్ళి కానిస్టేబుల్కి అప్పగించాడు మధు. తర్వాత బయటకు వెళ్ళి బషీర్ దగ్గర ఆ మొబైల్ కలెక్ట్ చేసుకుని మురళీకి అందించాడు. దీక్షిత్ మురళీలు ఆ మొబైల్లో ఉన్న వాయిస్ రికార్డింగ్ని విన్నారు. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.